నమస్తే, welcome to dot news. AP BJP నేతలు ఢిల్లీ బాట పట్టారు. బీజేపీ జాతీయ స్థాయి సదస్సుకు హాజరయ్యేందుకు ఏపీ బీజేపీ నేతలు ఢిల్లీ వెళ్లినా టీడీపీతో పొత్తులు, సీట్ల సర్దుబాటుపై ఢిల్లీ పెద్దలతో కమలం పార్టీకి చెందిన ఏపీ నేతలు ప్రత్యేకంగా భేటీ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఎన్డీఏలో టీడీపీ చేరిక దాదాపు ఖాయం కావడంతో ఏ ఏ స్థానాల్లో బీజేపీ పోటీ చేయాలనే విషయమై ఓ జాబితాను కూడా ఏపీ బీజేపీ నేతలు సిద్ధం చేసినట్లు సమాచారం. సుమారు 15 ఎమ్మెల్యేలు, 7 ఎంపీ స్థానాల్లో టికెట్ ఇవ్వాలనే ప్రతిపాదనలు పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఏపీలో సీట్ల సర్దుబాటు వ్యవహారం మరింత జాప్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఢిల్లీ బీజేపీలో జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ కొలిక్కి వచ్చాక సీట్ల సర్దుబాటు మీద కసరత్తు ప్రారంభించే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతున్న జాతీయ స్థాయి సదస్సులో ఎన్డీఏలో ఏ ఏ పార్టీలు చేరుతున్నాయనే అంశంపై ఆ పార్టీ హైకమాండ్ సదస్సులో ప్రస్తావించే అవకాశం కనిపిస్తుందని చర్చ జరుగుతుంది. ఈ క్రమంలో ఏపీ నుంచి టీడీపీ ఎన్డీఏలో చేరే అంశం ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉందని చర్చ జరుగుతుంది. ఆ తర్వాత టీడీపీలో ఎన్డీఏ చేరికకు సంబంధించిన అధికార ప్రకటన ఉండే ఛాన్స్ కనిపిస్తుందని సమాచారం. ఈ క్రమంలో వచ్చే నెల 20వ తేదీ తర్వాత చంద్రబాబు, పవన్ ఢిల్లీకి వెళ్లే సూచనలున్నాయి. ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్న ఏపీ బీజేపీ నేతలు 19 లేదా 20వ తేదీల్లో బీజేపీ ఢిల్లీ పెద్దలతో ప్రత్యేకంగా సమావేశమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు పార్టీ బలోపేతం కోసం రాష్ట్ర నాయకత్వం ఎలాంటి చర్యలు చేపట్టిందనే అంశాలపై నివేదిక ఇవ్వడంతో పాటు టీడీపీతో పొత్తులు, సీట్ల సర్దుబాటు మీద చర్చించే అవకాశం ఉంది. ఇదే సందర్భంలో బీజేపీ వర్గాల్లో మరో చర్చ జరుగుతుంది. ఏ స్థానంలో బీజేపీ పోటీ చేయడానికి అవకాశం ఉందనే అంశంపై ఏపీ బీజేపీ ముఖ్య నేతలు ఢిల్లీ పెద్దలకు ఓ నివేదిక ఇచ్చే అవకాశం ఉందనే చర్చ జరుగుతుంది. మొత్తంగా 15 అసెంబ్లీ స్థానాలు, 7 పార్లమెంట్ సెగ్మెంట్లలో పోటీ చేసే అంశంపై నివేదిక ఇచ్చే ఛాన్స్ ఉందని సమాచారం. ఈ క్రమంలో ఏ ఏ స్థానాల్లో పోటీ చేయొచ్చు, ఎక్కడెక్కడ పార్టీ బలంగా ఉంది అనే అంశాలను ఆ నివేదికలు పొందుపరిచే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో బీజేపీ ఏ ఏ స్థానాల్లో పోటీ చేయవచ్చు, అక్కడ టీడీపీ నుంచి ఎలాంటి పోటీ ఎదుర్కోవచ్చనే అంశంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. Araku, Paderu, Visakha north, P Gannavaram, Rajahmundry urban, Tadepalligudem, Kaikaluru, Thamballapalle, Madanapalle, Tirupati, Dharmavaram, Jammalamadugu వంటి అసెంబ్లీతో పాటు ఇంకొన్ని సెగ్మెంట్లను కోరే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే పార్లమెంటు సెగ్మెంట్ల విషయానికి వచ్చేసరికి అరకు, రాజమండ్రి, నరసాపురం, ఒంగోలు, తిరుపతి, రాజంపేట, హిందూపురం లోక్సభ స్థానాలను ఆశించే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే వీటిలో ఏ మేరకు వాళ్లకు సీట్ల కేటాయింపులు జరుగుతాయనే చర్చ జరుగుతుంది. రాజమండ్రి అర్బన్ లేదా రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు సోము వీర్రాజు రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. అయితే రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు పురంధేశ్వరి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇక అరకు లోక్సభ స్థానం నుంచి కొత్తపల్లి గీత, తిరుపతి నుంచి రత్నప్రభ లేదా ఆమె కుమార్తె పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డి, హిందూపురం నుంచి సత్య పోటీ చేస్తారనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇదే సమయంలో రాజ్యసభకు పోటీ చేద్దామనుకుని భావించి అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో పక్కకు తప్పుకున్న సీఎం రమేష్ కూడా టికెట్ ఆశిస్తున్నారు. అయితే ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయాలనే అంశంపై తర్జన భర్జన పడుతున్నట్లు తెలుస్తోంది.
Please subscribe dot news.